ఈ నెల తొమ్మిదిన జరగబోయే చలో వరంగల్ లంబాడీ శాంతి ర్యాలీకి భారీగా తరలి రావాలని లంబాడీ జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు ఈరోజు హన్మకొండ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. బానోత్ కిషన్ నాయక్ మాట్లాడుతూ తెలంగాణలో కోయగుండులకు చెందిన కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు తమ రాజకీయ లబ్ధి కోసం, స్వార్థం కోసం లంబాడి జాతిపై దుష్ప్రచారం చేస్తూ విషం కక్కుతున్నారని, లంబాడీలు అసలు గిరిజనులే కాదంటూ గిరిజన తెగల మధ్య చిచ్చుపెట్టి అశాంతిని రగిలిస్తున్నారని, రాజ్యాంగబద్ధంగా ఎస్టీ జాబితాలో ఉన్న లంబాడీలను తొలగించాలంటూ రాజ్యాంగాన్ని ధిక్కరించే పద్ధతిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కష్టపడి దేశ ప్రజలకు అందించిన మహోత్తరమైన రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా వీరు వ్యవహరిస్తున్నారని, శాంతి కామకులైన లంబాడీ బిడ్డల ఈనాడు తమ విచక్షణను కోల్పోయి కోయగుండు బిడ్డలపై అసహనం వ్యక్తం చేయలేదని, ప్రభుత్వ వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నారని, కోయగుండు రాజకీయ నాయకులు తన్ గతంలో లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని హైకోర్టులో కేసు వేశారని, అట్టి కేసు హైకోర్టు చట్టబద్ధత లేని వాదన విచారించలేమని కొట్టివేయటంతో ఈ డిమాండ్ను రాజకీయ నాయకులు వదిలేశారు. కొంతకాలం తర్వాత కొంతమంది అగ్రవర్ణ రాజకీయ నాయకుల అండర్దండలతో సుప్రీంకోర్టులో మరోసారి కేసు వేశారు. ఇది కూడా రాజ్యాంగ విరుద్ధమని సూచించారు. దేశంలో అన్ని కులాల సామాజిక హోదా ఒకే రకంగా లేదని, కొన్ని బీసీ కులాలు కొన్ని రాష్ట్రాల్లో ఎస్సీలుగాను మరికొన్ని రాష్ట్రాల్లో ఓసీలుగాను ఉన్నారని అన్నారు. ఈ సమావేశానికి Telangana Lambadi joint action committee నాయకులు బానోత్ కిషన్ నాయక్, కోరిక జవహర్లాల్ నాయక్, బానోత్ విద్యాసాగర్ నాయక్, విఎన్ నాయక్, వాంకుడోత్ అనసూయ, బానోత్ వెంకన్న నాయక్, సమయ రాథోడ్, ధరం సూట్, ధరావత్ రామచంద్ర నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత ఆదివాసీ గోర్ భాయ్ భాయ్ ఆదివాసీ గోర్ ఆదివాసీ గోర్ ఆదివాసీ గోర్.
వర్ధిల్లాలి లంబాడి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి లంబాడి గిరిజనుల ఐక్యత.
జోహార్ గిరిజన అమర వీరులకు.
తెలంగాణలో ఆదివాసీ.
నమస్కారాలు. లంబాడీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదవ తేదీన హన్మకొండ ఠాణు నాయక్ విగ్రహం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు లంబాడీల ర్యాలీని, ఒకటి శాంతియుత ర్యాలీని నిర్ చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఇంతకుముందు చెప్పినట్టు, పెద్దలు చెప్పినట్టుగా ఈ సమాజంలో వెనుకబడ్డటువంటి తెగలు ఏవైనా ఉంటే, కులాలు తెగలు, వాటి సౌకర్యాల కోసము పార్లమెంటు కానీ రాజకీయ నాయకులు కానీ అధికార పార్టీలకు కానీ విన్నవించుకునేటువంటి సంస్కృతి ఉన్నది. కానీ దానికి భిన్నంగా కోయ గోండు తెగల పేరు మీద ఉన్నటువంటి కొంతమంది నాయకులు సుప్రీంకోర్టును ఆశ్రయించి లంబాడి తెగను ఎస్టీ జాబితా నుంచి తీసివేయాలి అని చెప్పి సుప్రీంకోర్టుకు ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేసింది. వీరు చెప్తున్నటువంటి దాంట్లో ఎంత మీరు మీ మీరు తీసుకుపోయేటువంటి చర్యలు ఏంటిది అనేటువంటి అంశం మీద చేయడం జరిగింది. భద్రాచలంలో ప్రెస్ మీట్ పెట్టి ఈ కోయ తెగకు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, ఉద్యోగులు కలిసి ఏమంటున్నారంటే, వాళ్ళు లంబాడి తెగ వాళ్ళు మా అంటే ఎస్టీ తెగలో ఎస్టీ జా ఎస్టీలకు రావాల్సినటువంటి ఉద్యోగాలన్నీ వాళ్ళే అనుభవిస్తున్నారు, విద్యారంగంలో వాళ్ళే అన్ని సీట్లు వాళ్ళే తీసుకుంటున్నారు, తర్వాత వాళ్ళు పెద్ద పెద్ద పదవులలో కూడా వాళ్ళే ఉన్నారు అని చెప్పి, రాజకీయ రంగంలో కూడా వాళ్ళే ఉన్నారని చెప్పి, అదేవిధంగా లంబాడీలతో జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు బహుపరాకు వాళ్ళతోని వాళ్ళంతా అవినీతి పరులై కోట్ల రూపాయలు గడించిల్లు అని చెప్పి, అంటే వ్యక్తిగతంగా లంబాడి జాతిని దూషించేటువంటి విధంగా ఇవాళ కోయ తెగకు సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడడం అనేటువంటి సరైనది కాదు. అది అది క్రిమినల్ యాక్టివిటీ కిందికి వస్తుంది. అది మరి ప్రభుత్వము, పోలీస్ యంత్రాంగము అట్లా మాట్లాడేటువంటి వాళ్ళను సుమోటోగా స్వీకరించి మరి చర్య తీసుకోవాలి. కానీ మరి ఇంతవరకు దాని మీద ఏమీ లేదు. ఇంకొకటి ఏంటిదనంటే, ఆదివాసీ ఏదైతే కోయ సోదరులు ఉన్నారో, కోయ గోండు సోదరులు ఉన్నారో, ఈ కోయ గోండు సోదరులకు మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏదైతే మీ అటవీ ప్రాంతంలో అంటే ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి ఫిఫ్త్ షెడ్యూలు ఇవాళ కేంద్ర ప్రభుత్వము ఆ ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ అన్నింటినీ కూడా రద్దు చేసింది. దయచేసి సమాజానికి మేము చెప్తున్నది ఏంటంటే, రాజ్యాంగాన్ని పరిరక్షించే విషయంలో మాట్లాడుతున్నటువంటి వాళ్ళంతా కూడా లంబాడీలే. ఇవాళ గిరిజన హక్కులు పటిష్టంగా అమలు చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర పోరాటాలు చేస్తున్నటువంటిది, వాటిని కాపాడుతూ కాపాడుతూ వస్తున్నటువంటిది కూడా లంబాడీలే. ఇవాళ మా సంఖ్యకును కోయగోండ్ల సంఖ్యకు తేడా చూసుకుంటే వాళ్లకు మూడే స్థానాలు వెళ్ళాలి, ఎమ్మెల్యే స్థానాలు. కానీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
మాకంటే ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. మరి మంత్రి పదవి ఎవరు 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 అనుభవిస్తున్నారు? సీతక్క అనుభవిస్తున్నది. ఆ సీతక్కనే మమ్మల్ని తీసేయాలని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారిని కలిసి మేము రుణ సమర్పించింది. మా సంఖ్య కనుక మీ దాని నుంచి పోయిందనుకో మీకు రెండు స్థానాలు కూడా రావు, మీకు మంత్రి పదవి వస్తారా ఇస్తారా? కానీ మా సోదరులను మేము కాపాడుకోవాలని చెప్పి మేము తపట పడ్డటువంటి వాళ్ళం. మేము అగ్రవర్ణాలు ఇచ్చేటువంటి డబ్బులకు, వాళ్ళేసేటువంటి ఎంగిలి మెతుకులకు ఆశపడి నీ జాతిని నువ్వు నాశనం చేసుకుంటావా? తోటి లంబాడీలను తీసివేయాలని చెప్పి అంటావా? ఎట్లా న్యాయం అవుతుంది నీకు ఇది? నీకేం కావాలో నువ్వు డిమాండ్ చేయి. నీకెక్కడ ఏ పర్స నువ్వు ఏ పర్సెంటేజ్లో ఉన్నావు, ఏ పర్సెంట్ అనుభవిస్తున్నావు లెక్క తేలుస్తాం, మేము సిద్ధంగా ఉన్నాం. ఈ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ ఏదైతే నోటీస్ ఉందో ఆ నోటీస్ విషయంలో ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు దీన్ని ఉండి నడిపిస్తున్నాయని చెప్పి మా సమాజం అంతా కూడా గగ్గోలై మొత్తుకుంటా మొత్తుకుంటాంది. ఎవరైతే ఉన్నారో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఇవాళ స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది. లంబాడీలు నిజంగా దొడ్డిదారిన వచ్చింలా, నిజాయితీగా వచ్చింలా అనేటువంటిది స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ వైఖరిని ప్రకటించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు కూడా ఈ విషయం పట్ల స్పందించి ఈ సమాజంలో తెగల మధ్యలో గొడవ లేకుండా మరి బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము విజ్ఞప్తి చేయడం కోసం అని చెప్పి మా సమాజానికి భరోసా ఇవ్వ చేయడం అని భరోసా ఇవ్వడం కోసం అని చెప్పి మేము వరంగల్లో హన్మకొండ ఏకశిల పార్క్ నుండి అక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం నుండి సారీ అక్కడ ఉన్నటువంటి ఠాను నాయక్ విగ్రహం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ఒక మహాశాంతి ర్యాలీని నిర్వహించి మా ఐక్యతను చాటుకోవడానికి మేము ఆ రోజు పెట్టుకున్నాము. కాబట్టి మాకు ప్రజలు, ప్రజాస్వామికవాదులు, రాజకీయ పార్టీలు, పోలీస్ యంత్రాంగము అందరూ కూడా సహకరించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.